యెషువా మెస్సయ్యనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోం. ఇటు సబ్బాతు సంఘాల వారికి కాదు, యెషువా మెస్సయ్య నామం వారికి అందరికీ షలోం. అలాగే రాజోలు, మల్కీపురం, సఖినేటిపల్లి, అంతర్వేది కర ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవ సహోదరులకు, అలాగే పాస్టర్స్కి, సంఘ నాయకులందరికీ కూడా నా షలోం తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా ఏంటంటే, ఈ నెల మార్చి 3వ తారీఖున UCVC అనే ఒక దుర్బోధకుల సంఘం, ఇదిగోండి, ఇది ఎలాంటి పుస్తకాలు ప్రింట్ చేస్తున్న దుర్బోధకులు ఉన్నారు. వీళ్ళు UCVC అనే ఒక సంస్థ నడిపిస్తూ కూటమి ప్రభుత్వం లాగా కొంతమందితో వీళ్ళ ఐక్యమై ఏవో కొన్ని దుర్బోధలు ఉన్నాయని చెప్పి వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నామంటూ ఆంధ్రప్రదేశ్లో అనేక కొన్ని ప్రదేశాల్లో వీళ్ళు మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దుర్బోధలు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడుతూ వస్తున్నారు. అయితే వీళ్ళ కొన్ని పుస్తకాలు, ప్యాంప్లెట్స్ ఇవన్నీ కూడా ఫ్రీగా పంచిపెడుతూ, ఏం చేద్దంటే డొనేషన్స్ బాగా తీసుకుంటున్నారు కదా, ఫ్రీగా డొనేషన్స్ వచ్చినప్పుడు పుస్తకాలు ఫ్రీగా పంచిపెట్టడానికి ఏముందండి, అది పెద్ద సమస్య కాదు. మొత్తం 14 సబ్జెక్ట్స్ మీద ఈ బుక్ రాశారు. ఇదిగోండి బుక్ ఇది. ఈ బుక్లో ఏంటంటే హైందవుల ప్రశ్నలు వాటి సమాధానాలు, ఇస్లాం గురించి పూర్తి వివరణ, యెహోవా సాక్షులు, క్రీస్తు విరోధ ఆత్మ, జుడాయిజం, సబ్బాత్ ఆరాధికులు, యెషువా మెస్సయ్య తాలూకు వాళ్ళు, పరలోకపు తల్లి, చైనా క్రీస్తు, షించియోంజీ, కాల్వినిజం, మార్మనిజం, అబద్ధ ప్రవక్త బ్రన్హాం, 14ది రోమన్ కేథలిక్. ఈ విధంగా వీళ్ళందరూ కూడా దుర్బోధకులు అంటూ ఈ దుర్బోధల మీద యుద్ధం చేస్తామంటూ కబుర్లు చెప్తున్నారు వీళ్ళు. అసలు ఒరిజినల్గా చెప్పాలంటే వీళ్ళు చేస్తున్న దుర్బోధలు మరీ దారుణంగా ఉన్నాయి. నేను అప్పుడే ఒక 30-35 ఇయర్స్ నుంచి ఈ మినిస్ట్రీలో ఉన్నాను. ఈ మినిస్ట్రీలో ఉండి నేను గమనించిన విషయాలు ఏంటంటే, అసలు దుర్బోధ అనే మాటకు అర్థమే తెలియదు వీళ్ళకి. వీళ్ళకి దుర్బోధ అనే మాటకు అర్థమే తెలియదు. ఎందుకని అడిగితే, దుర్బోధ అంటే ఏంటంటే ఆది అపోస్తలులు బోధించిన విషయాలు తప్పించి లేక వాటిని మరుగు చేసి బోధించే ప్రతిదాన్ని కూడా దుర్బోధ అంటారు. ఎంచేతంటే బైబిల్లో చెప్పాడు అపోస్తలైన సౌలు వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, వేయబడిన పునాది తప్ప వేరొక పునాది ఎవడో వేయకూడదు. ఆల్రెడీ పునాది వేసే ఉంది, ఆ పునాది రాయి యెషువా మెస్సయ్య. వీళ్ళు ఏమంటారంటే యెషువా మెస్సయ్య అని పలకడం కూడా దుర్బోధ అంటున్నాడు. ఎంతకంటే ఆ దుర్బోధకులు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండరండి.
దేవుని పేరునే దుర్బోధ అని చెప్తున్నాడంటే వీడంత దుర్మార్గుడు ఇంకెవడన్నా ప్రపంచంలో ఉంటాడంటే ఎవడ ఉంటాడని నేను చెప్తున్నాను. నేను సబ్బాతీయుల పక్షంగా మాట్లాడట్లేదు, లేకపోతే ఏ సబ్బాతీయుల కోసము నేను ఈ విషయాలు మాట్లాడట్లేదు. అలాగే యెషువా మెస్సయ్య నామం వాళ్ళ పక్షంగా నేను మాట్లాడట్లేదు. ఏం చేతంటే యెషువా మెస్సయ్య నామం వాళ్ళకి నాకు సంబంధాలు ఏమో పెద్ద ఎక్కువగా ఉండవు. అలాగే సబ్బాతీలు ప్రపంచంలో ఎంతమంది సబ్బాతీలు ఉన్నారో వాళ్ళందరికీ నాకు పెద్ద సంబంధాలు ఏమీ లేవు. కానీ ఇండివిజువల్గా వ్యక్తిగతంగా నాకున్న విశ్వాసాన్ని నేను పరిశీలించిన దాన్ని, నేను సింగిల్ పర్సన్గా సబ్బాత్ తప్పు అని ఇతను చెప్తున్నాడు, సబ్బాతే కరెక్ట్ అని నేను చెప్తున్నా. ఆదివారం ఆరాధన అనేది ప్రపంచంలో దుర్బోధల్లో మహాభయంకరమైన దుర్బోధ అది ఆదివారం ఆరాధన అనేది. ఎంచేతంటే ఆదివారం ఆరాధన అనేది ఎలాగొచ్చిందో దాన్ని పూర్తి పూర్వోత్తరాలు, దాని మొత్తం చరిత్ర అంతా నేను చెప్పగలను. అలాగే ఇతని పుస్తకాలన్నీ కూడా నేను చదివాను, వీళ్ళ పుస్తకాలు అన్నీ నేను చదివాను. ఇది ఒక్కడే కాదండి, ఇదిగోండి ఇలాంటి చాలా బుక్స్, ఇలాంటి ఇవి వీళ్ళు రాసిన ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా వీళ్ళు రాసిన ఇవి మొత్తం అంతా నేను స్టడీ చేశాను. స్టడీ చేసి ఒక బైండింగ్ కింద తయారు చేయించుకున్నాను. ఎందుకంటే ఈ దుర్బోధకుల వలన చాలామంది క్రైస్తవులు మోసపోతున్నారు. వీళ్ళు ఎందుకు దుర్బోధకులు చెప్తారు. ఎందుకు దుర్బోధకులు అంటే సబ్బాత్ ఆరాధన దుర్బోధ అంటున్నారు. బైబిల్లో సబ్బాత్ని ఆదివారానికి మార్చినట్టుగా ఒక్క లేఖన భాగం వీళ్ళు చూపించగలరా అంటే ఒక్క లేఖన భాగం చూపించలేరు. అసలు ఆదివారం అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో లేదు, సండే అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో లేదు. ఒక్క తెలుగు బైబిల్లోనే ఆదివారం అనే, అసలు ఆదివారం అనే పదం న్యూ టెస్ట్మెంట్లో 8 సార్లు ఉంది. ఈ 8 సార్లు కూడా మీరు ఆరాధన చేసినట్టుగా కానీ, ఆరాధన చేయమన్నట్టుగా కానీ, లేకపోతే అసలు ఆరాధనకి ఆ వచనాలు ఏమి కూడా సపోర్ట్ చేయవు. అలాంటిది ఈ దుర్బోధకులు ఆదివారం ఆరాధన సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళు పచ్చి దుర్బోధకులని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇకపోతే ఆయన పేరు విషయానికి వస్తే ఆయన పేరు యెషువా మెస్సయ్య. వీళ్ళు చేసి ఇంకో దుర్బోధ ఏంటంటే క్రొత్త నిబంధన గ్రీకులో రాయబడింది, దానిలో 24 అక్షరాలే ఉన్నాయి. అక్షరాలు సరిపోవు కాబట్టి దీన్ని తర్జుమా చేసినప్పుడు ఏదో చేశారు, ఇలా చేశారు, అలా చేశారని చెప్తారు. అయితే మనకి తెలుగులో 52 అక్షరాలు ఉన్నాయని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మళ్ళీ తెలుగులో 52 అక్షరాలు ఉన్నప్పుడు యెషువా మెస్సయ్య అని రాయడానికి చాలా ఈజీగా రాయగలరు. తెలుగులో 52 అక్షరాలు ఉన్నప్పుడు యెషువా మెస్సయ్య అని ఈజీగా రాయవచ్చు అనమాట. దీనికి లిప్యంతరీకరణ అవసరం లేదు. ఎందుకంటే లిప్యంతరీకరణ అవసరం లేదు, కానీ లిప్ సరిపోద్ది. లిప్ అంటే పెదవి. పెదవితో యెషువా మెస్సయ్య అని ఎవరైనా పలకొచ్చు, ఎవరి చేత నేను పలికించగలను. కనుక ఈ దుర్బోధకులు ఏంటంటే యెషువా మెస్సయ్య అనేది రక్షణ నామం. ఆది అపోస్తలులందరూ కూడా యెషువా మెస్సయ్య నామంలోనే బోధించారు, ఆ నామంలోనే బాప్తిసాలు ఇచ్చారు, ఆ నామంలోనే దెయ్యాలు అనుకుంటారు, ఆ నామం కొరకే వాళ్ళు పోరాడారు.
క్రైస్తవ బోధకులు కూడా చాలామంది 100కి 90% క్రైస్తవ బోధకులు అందరూ అబద్ధికులండి. ఎందుకని అడగండి, నేను చాలామందిని కలుస్తాను. ముఖ్యంగా కొన్ని బ్రన్హాముల్ని తీసుకుందాం, బ్రన్హామైట్స్ ఉందాం. బ్రన్హామైట్స్ ఏంటంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తప్పు కనుక యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇవ్వాలి అనేది బ్రన్హామైట్స్ యొక్క మెయిన్ సిద్ధాంతం. Very good. అయితే బ్రన్హామైట్స్ మీరు అడిగారనుకో, ఆది అపోస్తలులు ఏ నామంలో బాప్తిసం ఇచ్చారు అని మీరు బ్రన్హామైట్స్ అడిగితే వాళ్ళు టక్కున ఏం చూపిస్తారు తెలుసా మీకు? యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందారు అని చెప్తారు. అది 100కి 100% పచ్చి అబద్ధం. అది ఎందుకు పచ్చి అబద్ధం అంటే, ఆది అపోస్తలులు ఎవరికి కూడా తెలుగు లాంగ్వేజ్ తెలియదు. తర్వాత తెలుగు బైబిల్ అప్పటికి లేదు. 1818లో వచ్చింది తెలుగు బైబిల్. ఈ తెలుగు బైబిల్ని ఆసరాగా తీసుకునే వాళ్ళు యేసుక్రీస్తు నామంలో వాళ్ళు బాప్తిసం ఇచ్చారని చెప్పడం అనేది 100కి 100% అబద్ధం. ఇంత అబద్ధాన్ని బ్రన్హామైట్సే బోధిస్తున్నప్పుడు ఆ బ్రన్హామైట్స్ తప్పు అంటారు వీళ్ళు. బ్రన్హామైట్స్ తప్పు అని వీళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, వీళ్ళు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చారని కానీ లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చారని కానీ చెప్తారు. కాబట్టి వీళ్ళు కూడా అబద్ధం. వాళ్ళంతా అబద్ధ బోధకులు, వాళ్ళంతా దుర్బోధకులు, వీళ్ళు కూడా అంతే దుర్బోధకులు. ఎందుకంటే అసలు యేసుక్రీస్తు అనే పేరు ఆది అపోస్తలులు ఎవరికీ తెలియదు. నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మెస్సయ్య గారు ఆయన శిష్యులు ఫోన్లో మాట్లాడుకున్నారంటే మీరు నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే ఫోన్ అప్పటికి లేదు. అలాగే మెస్సయ్య గారు ఆయన శిష్యులు విమానంలో ప్రయాణం చేశారు, ఫ్లైట్స్లో ప్రయాణం చేశారంటే మీరు నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే ఫ్లైట్స్ అప్పటికి లేవు. అదేవిధంగా యేసుక్రీస్తు అనే పేరు 1818 వరకు కూడా ఎవరికీ తెలియదు, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. తెలుగు బైబిల్లో ఈ మధ్యకాలంలో వస్తున్న ప్రతి తెలుగు బైబిల్లోనూ కూడా చూపిస్తున్నాడు ఏంటంటే, తెలుగు బైబిల్ చరిత్ర రాస్తూ దాంట్లో ఏమైనా ఆవిర్భావం రాస్తూ ఏమంటున్నాడంటే, ఇది తర్జుమా చేయబడి 1818లో వచ్చింది అన్నాడు. 1818 వరకు యేసుక్రీస్తు అనే పేరు ఎవరికి తెలియదు. అలాంటప్పుడు ఆది అపోస్తలులు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చారని చెప్పడం అబద్ధమా, అబద్ధం కాదా చెప్పండి? పచ్చి అబద్ధం అది. ఇలాంటి అబద్ధాలు ఎన్నో ఈ బుక్స్లో రాశారు. ఈ బుక్లో కొన్ని విషయాలు నిజం ఉన్నాయి. నేను మొత్తం అంతా అబద్ధం అని నేను చెప్పట్లా. ఈ బుక్లో కొన్ని విషయాలు నిజం ఉన్నాయి, కానీ అన్ని విషయాలు మాత్రం నిజం కాదు. వీళ్ళతో నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా గర్వంగా మాట్లాడారు, హేళనగా మాట్లాడారు, అవహేళన చేస్తూ మాట్లాడారు, రకరకాలుగా మాట్లాడారు. సరే అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళ పరిణితి అంతే అని నాకు అర్థమైంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, కొన్ని కొన్నిసార్లు మనం చూసే సాక్ష్యాలు నిజమే అన్నట్టుగా కనిపిస్తాయి, కానీ మెసేజ్ వేరేగా ఉంటుంది, సాక్ష్యం వేరేగా ఉంటుంది. ఉదాహరణకి రెండు విట్నెస్లు మీకు చెప్తాను. యోసేపు యొక్క చొక్కా పోతీఫర్ భార్య తీసుకొచ్చి చూపించింది, ఇదిగో ఇతను నన్ను ఈ విధంగా చేయబోడని చెప్పింది. చొక్కా కరెక్టే, కానీ ఆమె చెప్పింది మాత్రం నిజం కాదు. చొక్కా కరెక్ట్, చొక్కా ఆయిందే, కానీ సాక్ష్యం బాగానే ఉంది, కానీ ఆమె చెప్పిన మాటలు మాత్రం నిజం కాదు. అదేవిధంగా యోసేపు అన్నలు తన చొక్కాని తీసుకెళ్ళి తండ్రికి చూపించారు. ఆ తండ్రి కుట్టించాడు ఆ చొక్కాని. ఆ చొక్కా చాలా మంచిది, చక్కగా కుట్టించాడు ఆయన. వీళ్ళు ఏమని చెప్పారు? ఇదిగో నీ కుమారుణ్ణి లేకపోతే మా తమ్ముడిని ఒక దుష్టమృగం తినేసింది అని చొక్కా చూపించారు. చొక్కా కరెక్టే, కానీ వాళ్ళు చెప్పిన మెసేజ్ మాత్రం తప్పు. అదేవిధంగా ఈ UCVC అనే వీళ్ళు చూపించే సాక్ష్యాలు మాత్రం అలాగే ఉన్నాయి. రెండు సాక్ష్యాలు చెప్పాను కదా మీకు, యోసేపు చొక్కాలాగా చూపిస్తున్నారు సాక్ష్యాలు, కానీ వీళ్ళు చెప్పే మెసేజ్ మాత్రం 100కి 100% అబద్ధం. చొక్కా యోసేపుదే కానీ యోసేపు చనిపోలేదు. చొక్కా యోసేపుదే కానీ అంగి యోసేపుదే కానీ యోసేపు ఆ పని చేయలేదు. మెసేజ్ తప్పు, సాక్ష్యం మాత్రం చూపించడానికి, నమ్మించడానికి చూపించే ఆధారాలు చూడటానికి మంచిగానే కనిపిస్తున్నాయి తప్ప అవి మాత్రం వాటి వెనుకున్న విషయాలు మాత్రం నిజం మాత్రం కాదు. అదేవిధంగా సబ్బాతు మీద వ్యతిరేకంగా రాసిన వీళ్ళ విషయాలన్నీ కూడా పచ్చి అబద్ధం అని చెప్తున్నా. యెషువా మెస్సయ్య అనే నామం మీద వీళ్ళు రాసినవన్నీ కూడా పచ్చి అబద్ధం అని చెప్తున్నా. తర్వాత ధర్మశాస్త్రం మీద వీళ్ళు రాసిన ఇవన్నీ కూడా పచ్చి అబద్ధం అని చెప్తున్నా. వీళ్ళ మీద ఈ పుస్తకానికి కౌంటర్ బుక్ కూడా నేను రాస్తున్నాను, అది కంటిన్యూషన్లో ఉంది, అది మీకు తెలియపడేస్తాను. ఈ మార్చి 3వ తారీఖున వీళ్ళేదో పెద్ద ఆటుగాళ్ళు పోటుగాళ్ళు లాగా అనేకమంది ప్రదేశాలు అనేక మంది క్రైస్తవ బోధకులు మోసం చేస్తూ మరలా మా ప్రదేశానికి వచ్చి ఇక్కడ కూడా మరలా పెద్ద పోజులు కొడుతున్నారు. ఏమంటున్నారంటే రాజోలు, మలికీపురం, సకినేటిపల్లి, అంతర్వేదికర, ఇంకా ఏ రాసుకొచ్చి ప్రజలందరూ మాకేం చేయాలి, మద్దతు పలక. దేనికి మద్దతు పలకాలి నీకు? దేనికి మద్దతు పలకాలి మీకు? అబద్ధాలు చెప్తున్నందుగా, మాయ మాటలు చెప్తున్నందుగా, జనాలను మోసం చేస్తున్నందుగా దేనికి మీకు మద్దతు పలకాలి? కనుక ఇప్పుడు నేను చెప్తున్నా, రాజోలు, మలికీపురం, సగినేటిపల్లి, అంతర్వేదికర ఈ పరిసర ప్రాంతంలో ఉన్న మీరందరూ కూడా ఈ యొక్క దుర్బోధకుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది దుర్బోధని ఖండితంగా చెప్పగలను. నేను చెప్తున్నా, మళ్ళా చెప్తున్నాను, సబ్బాతీయుల పక్షంగా నేను రావట్లేదు, యెషువా మెస్సయ్య సంఘాల పక్షంగా నేను రావట్లా. నేను సింగిల్ పర్సన్ అని చెప్తున్నాను. నేను సింగిల్ పర్సన్ని పరమతండ్రి పక్షంగా వచ్చి మాట్లాడుతున్నాను. నేను నమ్మిన విశ్వాసాన్ని తప్పని ఎవడు బోధించినా దాన్ని తప్పని రుజువు చేయగల దమ్ము, ధైర్యము, శక్తి, సామర్థ్యం నాకు ఉంది. అందుకనే ఈ యొక్క వీడియో ముందుగా మీకు తెలియపడేస్తున్నాను. వీళ్ళ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మార్చి 3వ తారీఖున మన ప్రాంతంలో మనల్ని మోసం చేయడానికి వచ్చిన వీళ్ళెవరిని కూడా మీరు పూర్తిగా నమ్మకండి. వీళ్ళు చెప్పే విషయాలు వినండి, కానీ ఇవి మాత్రం నిజం కాదని మీకు తెలియపరచేసుకుంటూ నేను ఈ చిన్న వర్తమానం ముగిస్తున్నాను. పరమ తండ్రి అయిన యావే మిమ్మును మీ కుటుంబాలందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ షలోమ్.